ఈస్టర్కి మా ఫ్రెండ్స్ అందరం కలిసి మా ఇంట్లో గ్యాదర్ అయ్యాము. సో ఫుల్ డే మా ఇంట్లో అందరం ఎంజాయ్ చేసామన్నమాట. మధ్యాహ్నం లంచ్లోకి అయితే నేను గ్రో చేసిన మెంతికూర ఉంటే మెంతికూరతో పెసరపప్పు వేసి పప్పు చేశాను. ఆల్రెడీ లెందీ వీడియో నేను చేశాను, ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి. అండ్ అలాగే బంగాళదుంపలు చిన్న చిన్న ఉంటే పాలంగా ఉడికించి దాంతో ఫ్రై చేశాను, సాంబార్ చేశాను. అలాగే ఫ్రూట్ కస్టర్డ్ కాదు, వెనిలా కస్టర్డ్ చేశాను. అంటే ఇది ఐస్ క్రీమ్తో సర్వ్ చేస్తామన్నమాట. సో జనరల్గా మేము లాంగ్ వీకెండ్ అయితే బయటికి వెళ్తూ ఉంటాము, ఒక దగ్గర స్టే చేస్తాం, బట్ ఈసారి వెళ్ళలేదు. అండ్ ఇదైతే లంచ్ మెన్యూ, సాంబార్ అండ్ అలాగే మెంతికూర పప్పు, ముద్దపప్పు అండ్ అలాగే పొటాటో ఫ్రై. అండ్ అలాగే ఈవినింగ్కి, I mean డిన్నర్లోకి అయితే పావు బాజీ చేసాము. అండ్ ఇన్స్టాపాట్లో రైస్ కూడా పెట్టేసాము. ఇలా ఒక రోజు అంతా ఎంజాయ్ చేసామన్నమాట. వీడియో నచ్చినట్టయితే like, share and subscribe. Bye.